మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
Vadappalu చేస్తున్నా.
Vadappalu చేస్తున్నావా?
అచ్చం శనగపిండి కొంచెం biyyam pindi కలిపిన అంతే. బియ్యము శనగపిండి పట్టించుకొచ్చిన. కిలో శనగపప్పు, పావు కిలో బియ్యము, రెండు కలిపి పట్టించుకొచ్చిన. పప్పు ఎక్కువ ఉంది, బియ్యం తక్కువ.
సో కప్పుల కొలతలు తీసుకోవాలంటే ఎట్లా తీసుకోవాలి?
కప్పులు కొలతలు అంటే నా 3 కప్పుల బియ్యం తీసుకోవాలి, శనగపప్పు శనగపిండి తీసుకోవాలి, ఒక కప్పు biyyam pindi తీసుకోవాలి. సేమ్ పప్పులాగానే.
అదే సపరేట్ సపరేట్ పిండి తీసుకుంటే ఎట్లా తీసుకోవాలంటున్నా?
పిండి తీసుకోవాలంటే 3 కప్పుల శనగపిండి తీసుకోవాలి, ఒక కప్పు biyyam pindi తీసుకోవాలి.
biyyam pindi తీసుకోవాలి.
నేనేం పప్పు ఏమో 3 పావు కిలోకు
పావు కిలో, కిలో శనగపప్పు అయితే పావు కిలో బియ్యం.
పావు కిలో కలిపిన. ఇలా వస్తున్నా ఒక గ్లాసు.
సో ఇప్పుడు మనం ఎంత అయినా తీసుకోవచ్చు ఇక పిండి.
ఇది నేను కలిపి పట్టించుకొచ్చిన బియ్యము.
శనగపప్పు. సో పిండితో చేసుకోవాలనుకునేటోళ్ళకి సపరేట్ సపరేట్ పిండి ఉంటే 3 కప్పుల శనగపిండి, 1 కప్పు biyyam pindi, అంతే.
ఈ ఇట్లయితేనేమో పప్పు ఎక్కువ అవుతుంది, కిలో లెక్క అయితేనేమో ఎక్కువ దొరుకుతుంది కదా బియ్యం ఇట్లా. అట్లని కిలో పప్పుకు పావు కిలో వేసిన. ఇక 2 గ్లాసులు పోసిన, 3 గ్లాసులు. ఇంక చేసుకునేటోళ్ళు ఇష్టం, ఎంతనైనా చేసుకోండి.
పిండి ఎంతనైనా తీసుకోవచ్చు ఇక.
4, 5, ఇంకా నేనైతే 6 గ్లాసుల పిండి తీసుకున్నా. 6 కప్పుల పిండి తీసుకున్నా కదా. ఇప్పుడు కొంచెం వామ తీసుకుందాము, ఒక స్పూన్ అంత చేయాలి ఇది. ఒక స్పూన్ అంతా జీలకర్ర తీసుకుందాము, ఇది కూడా చేయాలి. ఇది కూడా 2 స్పూన్లు అని తీసుకుందాము. ఇది ఒక స్పూన్, ఇది ఇంకో స్పూన్.
నువ్వులు.
నువ్వులు, మంచి నువ్వులు. కొంచెం పసుపు వేసుకుందాము. నానబెట్టిన శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టిన నేను. ఈ పప్పు కూడా మన ఇష్టం, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ, తక్కువ వేసుకుంటే తక్కువ. తింటప్పుడు పళ్ళకి వస్తే మంచిగా ఉంటుందని వేయడం. ఇది కొలత అనేది ఏముండదు. ఒక స్పూన్ అల్లం. ఇక పిండిలో ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి పక్కకి పెడదాము. ఇక పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకుందాము. కడుకొచ్చి పెట్టినా మంచిగా.
సో మిరపకాయలు ఎన్ని అంటే కారం సరిపేటని వేసుకోవాలి.
మన కారం తగ్గట్లు నోరు మనం ఎంత తింటామో అంత తగ్గట్లు వేసుకోవాలి.
మిరపకాయలు సప్పగా ఉంటే కొన్ని ఎక్కువ మిరపకాయలు పడతాయి.
ఇవి మస్తు కారం ఉన్నాయి మాకు, అది చాలా కారం ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. కానీ ఉప్పు పిండిలో వేయలేను కదా, ఈ మిరపకాయలు వేసి పట్టుకుంటాను. సరిపోయేట దీంట్లోనే వేస్తాయి. వాళ్ళ పిండిలో వేయలేదు కదా అంటే అనుకుండ్రి, మేము మిరపకాయలు వేస్తున్నాం. ఇక ఒకటి సగం వేసేసాం, మస్తు అవుతుంది. ఇంకా మిరపకాయలు వేసుకున్నాం, మిక్సీలో వేసుకున్నాం కదా ఉప్పు మిరపకాయలు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. దొడ్డుబోడే ఉండాలి, సన్నం ఉండొద్దు. అయింది. పచ్చిమిరపకాయలు కారం పట్టినాం కదా, ఇప్పుడు కొత్తిమీర ఒక కట్ట కడిగి ఇలా పట్టుకు తీసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఈ వడప్పలలో కొత్తిమీర ఎక్కువ ఉంటే మంచి స్మెల్ వస్తుంది.
కొత్తిమీరతోటే ఇవి టేస్ట్ బాగుంటాయి. ఇలా సన్నం తరుక్కోవాలి.
మనం పుదీనా కూడా వేసుకోవచ్చా?
పుదీనా కూడా వేయచ్చు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇక కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. కూరలో వేస్తే ఏరేస్తారు కొత్తిమీర.
ఇలాంటి ఐటెంలలో వేస్తే ఇక తినేస్తారు.
ఎక్కువ వేయాలి, మంచిగా అప్పాలు బాగుంటాయి, ఈ పిల్లలు కూడా బాగా తింటారు. ఇళ్ళకెళ్ళి ఏరనికి రాదు కదా. ఇక తరిగిన కొత్తిమీర సన్నం తరుక్కున్నది వేసుకుందాము. ఒక కట్ట వేసిన
మనం ఇంత కొత్తిమీర వేసుకుంటే అంత బాగుంటుంది ఫ్లేవర్.
బాగుంటుంది. ఇప్పుడు కారం, పచ్చిమిరపకాయ కారం పట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది తగిన తగిన చేద్దాం, నేను చేస్తా ఇప్పుడైతే చూసుకొని మళ్ళీ వేసుకుందాం.
మళ్ళీ ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మళ్ళీ వేసుకో.
ఇవి ఎందుకంటే చెక్ చేసుకొని వేసుకుందాం. ఇవి కాయలు బాగా మస్తు కారం ఉన్నాయి. కారం ఉంటే కారం ఉన్నాయండి, కారం లేకపోతే కారం లేవండి, నేను తప్పగా ఉన్నాయి.
అదే సప్పగా ఉన్నాయంట. సో పిండి కలుపుకున్న తర్వాత చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి వేసుకుందాం.
ఇవన్నీ ఇట్లా వేసి ఇట్లా కలుపుకుందాము. ఇలా కారం కూడా నోటి నిండి ఉండాలి, నోటి నిండి ఉంటేనే మంచిగా ఉంటాయి. వాటర్ పోసి కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు
కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి.
ఇది గట్టిగా తడుపుకోవాలి, మెత్తగా కూడా తడుపుకోవద్దు మళ్ళీ.
మెత్తగా తడితే ఏమంటే మనం అప్పాలు చేసేటప్పుడు అదే ఒత్తేటప్పుడు రావు.
వచ్చినా కానీ నారసాయినట్లు ఉంటాయి అవి. ఇట్లా గట్టి పిండి తడుపుకుంటే అప్పాలు కూడా గట్టిగా మంచిగా వస్తాయి.
టేస్ట్ కూడా బాగుంటుంది. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా.
చూసుకుంటూ పోసుకోవాలి నీళ్ళు.
సో పిండి అయితే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే గట్టిగా తడుపుకోవాలి. ఇప్పుడు
ఇక పిండి ఇలా కలుపుకోవాలి ఇంత గట్టిగా.
చాలా గట్టిగా ఉంది.
గట్టిగా ఉంటేనే మంచిగా.
ఇప్పుడు ఈ గిన్నె వేసిన సౌండ్ తెలుస్తుంది అది ఎంత గట్టిగా ఉందని. సో మన పిండి అయితే
ఇక ఉప్పు కారం చూసుకుందాము. మిరపకాయలు అప్పుడు కొంచెం వేసినాం కదా, పడితే ఏదాం లేకుంటలేదని ఇది చూసుకుందాం. ఇక కరెక్ట్ సెట్ అయిపోయింది. ఇక పట్టది కారం, ఇది తీసి పెడదాం. నేనే నా కాయలు సప్పగా ఉంటే
ఇవి ఏమన్నా కర్రీలలో వేసుకోవచ్చు, మిగిలిపోయింది కాబట్టి.
వేసుకోవచ్చు.
సో పిండి అయితే
ఇలా అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. ఇప్పుడు నూనె తీసుకుందాము, చేతిలోకి రుద్దుకుందాం. ఇవి చిన్న చిన్న ఉల్లిగడ్డ చేసుకోవాలి, పిండి అంటకుండా ఇలా చేసుకుందాం.
సో ఇక్కడ ఆయిల్ అయితే వేడి పెట్టేసినాము.
వేడి పెట్టినాయి.
సో చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. మీకు కొంచెం పెద్ద పెద్ద చేసుకోవాలనుకుంటే ఎక్కువ పిండి తీసుకోవచ్చు. మీడియం సైజులో వేసుకోవాలంటే దానికి తగ్గట్టు పిండి తీసుకోవాలి.
మీడియం ఉంటేనే మంచిగా, ఎక్కువ పెద్దగా ఉండదు, ఎక్కువ చిన్నగా ఉండదు.
సో ఇట్లా రౌండ్ రౌండ్గా పుల్లలు అయితే వేసి పెట్టుకోవాలి.
పిండి గట్టిగా చేస్తే ఇక నూనె కూడా అంటది చూడు, పిండి కూడా చేతికి ఎక్కువ అంటది.
సో చూసిరు కదా, ఒక్కసారే నూనె రుద్దుకుంది చేయికి, పిండి అయితే ఎక్కువ ఏం అంటలేదు.
ఇది పాల కవర్ ఇట్లా మంచిగా కట్ చేసుకొని కడిగి మంచిగా నీట్గా కట్ చేసి పెట్టుకుంటే ఇక మంచిగా వస్తాయి. దీని మీద
మన పూరి ప్రెస్కి తగ్గట్టు సైజ్ కట్ చేసుకొని పెట్టుకోవాలి.
కరెక్ట్ ఉంటుంది.
ఇప్పుడు చేసుకున్న ఉల్లిలు ప్రెస్ చేసుకోవడమే ఇంకా,
ఇప్పుడు ఈ పేపర్కి దురుకుందాం, కొంచెం ఆయిల్ రుద్దుకుందాము.
ఎందుకంటే మనం తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది నూనె పెడితే.
ఇక మళ్ళీ మళ్ళీ పెట్టే అవసరం ఉండదు. ఇక ఉల్లిగడ్డ కట్టి చేస్తుంటాం కదా, స్టార్టింగ్ కవర్ కట్టుకుంటుందని పెట్టడం. ఇప్పుడేమో అప్లై చేస్తాడు అంటారు, మేమేమో రుద్దుడు అంటాం.
నూనె రుద్దేసేయాలి.
ఇంకా ఉల్లి తీసుకొని ఇక కొంచెం ఇట్లా నూనెలో అద్దుకొని కొంచెమే ఇలా ఉతుకోవాలి.
సో ఇట్లా ఇవి ఉల్లెలు, అదే రౌండ్ బాల్స్, ఇక ఎవరు ఏదనుకుంటే అది అవి చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇక టక్క టక్క వస్తాయి వచ్చి ఇట్లా.
ఆయిల్ వేడిగా లేదని ఒత్తుతున్నావి. ఇక వేడైతే మాత్రం ఉతుకుంటూ ఉతుకుంటూ అన్నీ వేయాలి. సరే.
టక్క టక్క ఇంకా నూనెలో వేసేసేది.
ఇక ఇలా నూనె వేడయింది, వేసుకుందాం.
సో మంచిగా
గోల్డెన్ కలరు వేయించుకోవాలి.
గోల్డెన్ కాదు మమ్మీ, గోల్డెన్ బ్రౌన్ అంటారు. ఇక మన భాషలో చెప్పాలంటే మంచిగా దూర ఎర్రగా వేయించుకోవాలి. దూరగా అంటారా? ఇది దూరగా కాదు,
దోరగా అంటాం, దోరగా వేయించుకోవాలి అంటాం, ఎర్రగా.
ఎర్రగా.
ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయి. ఇక అన్నీ ఇట్లనే కాల్చుకోవాలి ఎర్రగా. అంత ఎర్ర కాదు, అంత నల్ల కాదు, మంచిగా
మనం నూనెలకి వెళ్ళి తీసేటప్పుడే కొంచెం తెల్ల తెల్లగా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే తీసిన తర్వాత మళ్ళీ అవి నల్లగా అవుతాయి కొంచెం కదా.
ఈ కలర్ ఉండాలి. అన్నీ ఇలాగనే చేసుకుందాం. ఇక
సో మనం పిండి మొత్తం సేమ్ ఇదే విధంగా ప్రెస్ చేసుకొని నూనెలు దేవుకొని తర్వాత చూద్దాం ఇక.
అన్నీ చేసుకున్నాక చూపిస్తాము.
సో ఫైనల్లీ మన శనగపిండితో చేసిన vadappalu అయితే రెడీ అయిపోయినాయి.
శనగపిండి biyyam pindi వేసి చేసిన vadappalu రెడీ. కొత్తిమీర వామ అన్నీ వేసేసినాయి. నేను చేసే విధానంగా నేను చేసిన. అచ్చం బియ్యం పిండితో చేసుకుంటారు చాలామంది. ఇలా శనగపిండి వేసి చేసుకోవచ్చు, బాగుంటాయి. కొంచెం biyyam pindi వేసి కరకరలాడుతుంది. కొత్తిమీర ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది.
చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి, కరకరలాడుతూ.
కరకరలాడతాయి, బాగుంటాయి. నేను చేసే విధానంగా నేను చేసిన, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. మీరు కూడా చేసుకొని తినండి.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.